బిలో యావరేజ్ ఉన్న acting he is doing good.
Adipurush నచ్చిందా అండి?
ఆది పురుష్ కొంచెం అట్లా ఓకే అంతే.
వస్తున్న సినిమాల్లో దేనికోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు?
కల్కి.
కల్కి.
కల్కి కల్కి 2 part 2.
కల్కి 2 పార్ట్ 2.
Sandeep రెడ్డి వంగ స్పిరిట్.
మరి రాజాసా
స్పిరిట్ కూడా, స్పిరిట్ కూడా.
స్పిరిట్ అది ఎట్లా?
ఓకే, ప్రభాస్ పెళ్ళవుద్దా?
అది ఆయన ఇష్టం, పెళ్ళవ్వాలని మాకు ఉంది, బట్ స్టిల్ వెయిటింగ్. పెళ్ళి చేసుకుంటే బెటర్.
అంటే ఎవరిని చేసుకుంటే బాగుంటుంది చేసుకుంటే?
అదేమో తెలియదు, తన ఇష్టం అది, it's up to him.
అంటే మామూలుగా ఇప్పుడున్న హీరోయిన్స్లలో నీకు ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, సరే తినని చేసుకుంటే బాగుంటుంది ఆ ప్రభాస్ అని.
హీరో
లైక్ ఫర్ జోడీ ప్రకారం అయితే అనుష్క అండ్ ప్రభాస్ బాగుంటారు. సో వాళ్ళిద్దరు పేరైనా పర్లేదు, బాగానే ఉంటుంది.
బాలీవుడ్ టాప్ హీరోయిన్స్ లో ఎవరైతే స్క్రీన్ షేర్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
దీపిక, దీపిక
ఆల్రెడీ కల్కి అయిపోయింది.
బట్ స్టిల్ ఇంకా నెక్స్ట్ ఏమైనా మూవీస్,
స్పిరిట్లో దీపిక లేదంటున్నారు కదా, స్పిరిట్లో దీపిక అనుకున్నారు, లేదంట, తీసారంట.
బట్ స్టిల్ ఇంకా అప్కమింగ్ మూవీస్లో ఏదైనా వచ్చినా పర్లేదు వాళ్ళతో, వాళ్ళిద్దరితో అయినా.
అంటే ఇప్పుడు ఆయన కామెడీకి టైమింగ్ కూడా చాలా బాగుంటుంది డార్లింగ్లో చూసామంటే. ఇప్పుడు ఆయన రాజాసాబ్ అంతా కామెడీ అంటున్నారు.
రాజ్ సాబ్
సో అంటే కామెడీ గురించి మీరు ఏం చెప్తారు? ఆయన కామెడీ టైమింగ్ గురించి. అదే కామెడీ, రాజాసాబ్ కామెడీ కదా ఫుల్గాని, కామెడీ హర్రర్, దాని గురించి ఏం చెప్తారండి?
కామెడీ మూవీ అంటే అది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు డిఫరెంట్ అన్నట్టు మాస్ Horror comedy ఉంటుంది.
Horror comedy.
హారర్ ఇప్పటిదాకా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో హారర్ వస్తే ఇంకా కొంచెం టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు, హిట్ అవుతుంది ఇంకా.
అంటే అంత హిట్ అవుతుంది అంటారా? Baahubali రేంజ్ అయిపోయింది కదా ఆయన, సాహో Baahubali రేంజ్ అంటే అంత హిట్, ప్రభాస్ గారు ఏం చేసినా హిట్ అవుతుంది అంటారా?
ఏమో మరి అవ్వచ్చు, ఏదైనా హిట్ అవుతుంది.
సో ప్రభాస్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Allrounder, rebel star
ఇప్పుడు number 1 Indian number super star అంటే ఎవరంటారు? ప్రభాసా?
Prabhas.
ప్రభాసేనా?
Prabhas, Prabhas in everything, Bollywood or Hollywood, anything Prabhas.
Indian super star Prabhas. Okay అండి, thank you.
Play చేస్తుంది ఇప్పుడు గోస్ట్ రోల్. ఇప్పుడు దాకా ఏవి రాలే, అన్ని mass and like Baahubali different, Salaar different, Saaho different. So ఇప్పుడు హారర్ కాబట్టి కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లైక్ డిఫరెంట్గా ఉంటుంది, హిట్ అవ్వాలి అని. So eagerly waiting for that.
So Prabhas లో డార్లింగ్ ప్రభాస్ అంటే ఇష్టమా లేకపోతే రెబల్ ప్రభాస్ అంటే ఇష్టమా మోస్ట్?
Prabhas ఎట్లయినా పర్లేదు, ఇష్టం.
అట్లా కాదు, డార్లింగ్.
డార్లింగ్, డార్లింగ్.